ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. వారాహీదేవి యొక్క ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఆయురారోగ్యాలు, ధనాభివృద్ధి కలుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠించండి. తల్లి కృపా కటాక్షాలు మీకు అతి శీఘ్రంగా కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్లీం వారాహి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షాయ వర్షాయ స్వాహ. ఓం క్లీం వారాహి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షాయ వర్షాయ స్వాహ. ఓం క్లీం వారాహి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షాయ వర్షాయ స్వాహ. ఈ మంత్రాన్ని పఠించండి. నా ఛానల్కి ఒక లైక్ చేయండి.